పేదల సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయమని, వారి అభ్యున్నతి కోసం వివిధ వర్గాలకు కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ గజ్వేల్లో ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొన్నం ప్రభాకర్, గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పీసీసీ కార్యదర్శి నాయని యాదగిరి, సర్దార్ ఖాన్, గజ్వేల్ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజు, ప్రధాన కార్యదర్శి నక్క రాములుగౌడ్ మాట్లాడుతూ సబ్బండ వర్ణాల అభ్యున్నతి ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ పరిపాలన కొనసాగుతుందని, మూడు నెలల కాలంలో ఎన్నికల హామీలు దశల వారీగా అమలు చేస్తూ నిరుపేదల సంక్షేమం కోసం పలు కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు.
ఏయ్ ముంగట పోకు, ముంగట ఎందుకు?
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
కొద్దిగా వెనక జరగండి. అరే.
మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మొన్న జరిగిన మంత్రివర్గ సమావేశంలో మంత్రివర్గ సహచరులందరూ, ముఖ్యంగా మన బీసీ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్న గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి గతంలో ఏ ప్రభుత్వాలు, ఏ పార్టీలు కూడా మరి బీసీల గురించి ఆలోచన చేసిన పాపాన పోలేదు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి బీసీలు కూడా వెనుకబడి ఉన్నారు, వాళ్ళను కూడా ఆర్థికంగా సామాజికంగా బలోపేతం చేయాలనే ఉద్దేశంతో మరి పదహారు బీసీ కార్పొరేషన్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు చూస్తున్నాం, మరి ప్రతి ఒక్క కుల సంఘాల వారు కూడా ఎంతో ఉత్సాహంతో ఉన్నారు. ఇప్పుడే చూసినాం, మన వైశ్య వైశ్యులు కూడా మరి ఉత్సాహంతో వాళ్ళకు కూడా కార్పొరేషన్ ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగిందని ఉద్దేశంతో ఈ రోజు ఇప్పుడే మరి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఈ రోజు మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా మరి ఈ రోజు పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ప్రతి ఒక్కరికి రేపు రాబో కాలంలో మరి రేపు రాబో కాలంలో పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రతి ఒక్కరు బీసీలు కానీ మరి వైశ్యులు కానీ నిలబడి మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచే విధంగా మీరు చేయాలని మీరు.
కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకి దక్కింది. రాహుల్ గాంధీ గారి, సోనియా గాంధీ గారి, ప్రియాంక గాంధీ గారి దిశానిర్దేశం ప్రకారం ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని రాహుల్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు బడుగు బలైన వర్గాల అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా ముందుకు సాగుతూ ఈరోజు ప్రభుత్వం పాలన చేస్తుంటే ఈరోజు ప్రతిపక్షాలు ఓర్వలేక ప్రభుత్వంపై నిందారోపణలు చేయడం జరుగుతుంది. కేవలం వాళ్లకు ప్రజల సంక్షేమమే కాకుండా రాజకీయమే వాళ్లకు ముఖ్యమైన విషయం విషయంతో ఈరోజు TRS Party బీజేపీ కుమ్మక్కై ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఎదుర్కో ఎదుర్కోలేక ఈరోజు రెండు పార్టీలు దొంగచాటున పడతలో ఒక కుమ్మక్కై రేపు రాబోయే ఎంపీ ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు. ఈ విషయం ప్రజలంతా గమనించి రాబోయే ఎన్నికలలో పదిహేడు పార్లమెంట్ స్థానాలకు కాంగ్రెస్ పార్టీకి పదిహేడు స్థానాల్లో ఎంపీలను కాంగ్రెస్ పార్టీని అభ్యర్థులను గెలిపించినట్లయితే రేపు కాంగ్రెస్ పార్టీ సుస్థిరంగా ఉండి ప్రజా సంక్షేమానికి పనిచేస్తుందని.